ఋగ్వేదం అంటే ఏమిటి అంటే, ఋగ్వేదం అనేది ప్రాచీనతలో అత్యంత ప్రాచీనమైన వేదం మరియు చతుర్వేదాల్లో మొదటిదైన వేదం. రుచః అంటే స్తుతించు పదాలు, వేదం అంటే జ్ఞానం. అందుచేత ఋగ్వేదం అంటే స్తుతులతో కూడిన దివ్య జ్ఞాన వేదం, అనగా దేవతల స్తోత్రాలతో కూడిన జ్ఞాన సంపద. ఋగ్వేదంలో ఏముంటుంది అంటే ప్రధానంగా దేవతలకు అర్పించిన స్తుతులు ఉంటాయి. మంత్ర రూపంలో ఉండే ఈ స్తుతులు రుచలు అంటే ఋగ్వేద శ్లోకాలు. మొత్తం 10 మండలాలు ఉంటాయి. మొత్తం 1028 సూక్తాలు అంటే 10,500కు పైగా మంత్రాలు ఉంటాయి. ప్రధానంగా పూజించబడే దేవతలు ఎవరు అంటే అగ్ని యజ్ఞానికి మధ్యస్థుడు, ఆరాధ్యుడు, ఇంద్ర వజ్రాయుధుడు, వృత్రాసుర సంహారుడు, సూర్యుడు వెలుగు జ్ఞానప్రదాత, వాయువు ప్రాణశక్తి వాయుదేవుడు, వరుణుడు నీటి దేవత ధర్మపాలకుడు, ఉషస్సు ప్రబోధాన్ని సూచించే దివ్య ప్రాతకాల దేవత. ఋగ్వేదం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే దేవతలపై స్తుతులు గావించడం, ఆధ్యాత్మిక చింతన, విశ్వం ఎలా ఉంది, దైవం ఏంటి, ధర్మబోధన, మనస్సుని పరమాత్మతో కలపడం. ఉదాహరణకు ఋగ్వేద శ్లోకం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృతిధ్వజం హోతారం రత్నధాతమం అంటే యజ్ఞానికి పురోహితుడైన అగ్నిదేవుని స్తుతిస్తున్నాను. ఆయన దేవతల యజ్ఞాన్ని మానవుల నుండి స్వీకరిస్తాడు. ఆయన శ్రేష్టమైన రత్నదాత. ఋగ్వేదం నుండి లభించే ఫలితాలు సత్యధర్మ బోధన, భక్తి, భయభక్తి, కృతజ్ఞతాభావం, యజ్ఞ జీవన విధానం, నైతిక జీవితం, పరమాత్మపై చింతన. ఋగ్వేదం యొక్క ముఖ్య విశేషాలు ఏమిటి అంటే ప్రపంచంలో అత్యంత పురాతన మానవ గ్రంథం. కేవలం భగవద్గీతలాగే ఋగ్వేదంలోని సూక్తాలు చాలా శాశ్వతమైన తత్వజ్ఞానాన్ని అందిస్తాయి. ఒకే సత్యం పండితులు విభిన్న దేవరూపాల్లో చెప్తారు.